ఈ మధ్య ఏబీఎన్ వెంకటకృష్ణకు ఏమైందో అర్థం కావట్లేదు. తెలుగుదేశం పార్టీని, TDP నాయకులను పూర్తిగా గాలి తీసేస్తున్నాడు. Telugu Desam Party ఒంటి నిండా లిక్కర్ కంపు కొడుతుంది అంటూ ABN Venkatakrishna Telugu Desam Party గాలి తీసేస్తున్నాడు, Chandrababu Naidu యొక్క గాలి తీసేస్తున్నాడు. ఇంతకీ ఆ మాట ఎందుకన్నాడు? ఏబీఎన్ వెంకటకృష్ణ ఉద్దేశం ఏంటి? ఏబీఎన్ వెంకటకృష్ణ ఏం మాట్లాడుతున్నాడు? ఏబీఎన్ వెంకటకృష్ణ చేసిన సంచలనమైన ఆరోపణలు ఎందుకు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి? ఒక్కసారి ఈ Video చూస్తాం.
తెలుగుదేశం పార్టీకి ఒంటి నిండా ఇప్పుడు లిక్కరు కంపు కొడుతోంది. తెలుగుదేశం పార్టీకి ఒంటి నిండా ఇప్పుడు లిక్కరు కంపు కొడుతోంది.
మీ ఏమో గుర్తుపెట్టుకోండి, మీ భర్తలు తాకపోతే, మీ పిల్లలు తాకపోతే బలవంతంగా తాగిస్తారు, గుర్తుపెట్టుకోండి. అది ఏం చేసే పని.
బ్రాండ్ పేర్లు చూడండి, సుమో అట ఒకటి, short, Bengaluru brandy, Kerala malt. So ఈ రకరకాల ఈ బ్రాండ్స్ తయారు చేశారు. వీటిని మార్కెట్లో పెట్టి అమ్ముతా ఉన్నారు. అమ్మే క్రమంలో ప్రతి మూడు బాటిల్స్ లో నేను చెప్తుంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు, must be very careful drinkers, తాగేవాళ్ళు ఎవరైనా ఉంటే చాలా కేర్ఫుల్ గా ఉండమని అడుగుతా ఉన్నారు.
భరించాలి, దీనికి సమాధానం చెప్పుకోవాల్సిందే. కొబ్బరికాయ అందుకున్న కోతి చేసే అసలు మామూలుగా లేదు ప్రచారం, అగ్రెసివ్గా. ఆ ప్రచారాన్ని కౌంటర్ చేస్తారా, పట్టించుకోకుండా వదిలేస్తారా ఏంటి అనేది కూడా Telugu Desam Party ఆలోచన.
ఆడపిల్లల మంగళ సూత్రాల్ని తెంచేసే ఇలాంటి ప్రభుత్వం అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అది పరిస్థితి. ఏబిఎన్ వెంకటకృష్ణకి కోపం వచ్చేస్తూ ఉంది, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తూ ఉంది. ఏబీఎన్ వెంకటకృష్ణ ఉద్దేశం ఏంటంటే, గత మూడు రోజులుగా Telugu Desam Party నాయకులు కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారు, దానిపైన ఏబిఎన్ వెంకటకృష్ణకి కోపం వచ్చేసింది. YSRCP నాయకులు చేస్తున్న ప్రచారాన్ని తట్టుకోలేకపోతున్నాడు ఏబీఎన్ వెంకటకృష్ణ. ప్రచారం కాదది, ఉన్న వాస్తవం. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉన్నది నిజమా కాదా వెంకటకృష్ణ సమాధానం చెప్పాలి. ఒక్కొక్క మద్యం షాపుకు ఒక్కొక్క పర్మిట్ రూము నడుపుతున్నారా లేదా వెంకటకృష్ణ సమాధానం చెప్పాలి. గత ప్రభుత్వంలో పర్మిట్ షా పర్మిట్ రూములు ఉండేటివా? గత ప్రభుత్వంలో నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉండేటివా? పోనీ గత ప్రభుత్వంలో ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు మద్యం అమ్మేవాళ్ళు? కానీ ఇప్పుడు మద్యం పాలసీ విధానం ఎలా ఉంది వెంకటకృష్ణ? అది ప్రచారం కాదు, నీ ఫ్రస్ట్రేషన్ అర్థమైపోయింది. వైసీపీ నాయకులు కల్తీ మద్యంపై ప్రచారం చేస్తున్నారు, TDP నాయకులు ఏం చేయలేకపోతున్నారు అన్నదే నీ ఉద్దేశం. మరి ఏబీఎన్ వెంకటకృష్ణ, నీ జర్నలిజంలో ప్రజలకు ఎంతవరకు మేలు జరుగుతూ ఉంది, దాని గురించి కూడా నువ్వు విశ్లేషించుకోవాలి. మద్యం వల్ల ప్రజలకు ఉపయోగమా లేదా అనేది నువ్వు విశ్లేషించుకోవాలి.
కల్తీ మద్యాన్ని ఎందుకు తయారు చేస్తున్నారు TDP నాయకులు? దాని గురించి నువ్వు విశ్లేషణ చేయాలి. ప్రభుత్వ మద్యం దుకాణాలు మేలా లేకపోతే ప్రైవేటు ముద్ద మద్యం దుకాణాలు మేలా, అది దానిపైన నువ్వు విశ్లేషణ చేయాలి. ప్రభుత్వ దుకాణాలు ఎందుకు క్లోజ్ చేయాల్సి వచ్చింది, ప్రైవేటు దుకాణాలను ఎందుకు తెరవాల్సి వచ్చింది ఈ ప్రభుత్వం, నువ్వు విశ్లేషణ చేయాలి. ఊరూరా ఎందుకు బెల్ట్ షాపులు ఉన్నాయి, ఊరూరా ఎందుకు కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, Telugu Desam Party నాయకులు విచ్చలవిడిగా కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు అని ఆధారాలతో సహా వీడియోలతో సహా బయటపడుతుంటే మళ్ళీ నీ ఫ్రస్ట్రేషను ఎందుకు వెంకటకృష్ణ? నీ నీ ఫ్రస్ట్రేషన్ ఎవరిపైన చూపిస్తున్నావు వెంకటకృష్ణ? జర్నలిజం మనం చేసేది ప్రజల కోసం చేయాలి, రాజకీయ నాయకుల కోసం కాదు. ప్రతిపక్షం పైన దాడి చేయడానికి మన జర్నలిజం ఉపయోగపడకూడదు. ప్రభుత్వ విధానాలపైన, ప్రభుత్వం మద్యం పాలసీ పైన, ప్రభుత్వం అనుసరిస్తున్న పోకడలపైన మన జర్నలిజం ప్రజల కోసం ఉండాలి వెంకటకృష్ణ. నీ ఫ్రస్ట్రేషన్ ప్రతిపక్ష నాయకులపై చూపిస్తున్నావు. Telugu Desam Party డిఫెన్స్ చేసుకోలేదని నీ ఫ్రస్ట్రేషన్ని చూపిస్తున్నావు. తప్పు కదా ఇది. ప్రజల ప్రాణాలతో కల్తీ మద్యం వ్యాపారం చేస్తూ చెలగాటమాడటం తప్పు కాదు అని నువ్వు ప్రజలకు చెబుతున్నావా వెంకటకృష్ణ?